తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరిన తరువాత సరికొత్త నిర్ణయాలతో పాలన సాగిస్తోంది. ప్రజలకు సుపరిపాలన అందించేందుకు సీఎం రేవంత్ రెడ్డి తనదైన మార్కు పాలన సాగిస్తున్నారు. ఇప్పటికే ప్రగతి భవన్ పేరును ప్రజాభవన్గా మార్చి ప్రతి మంగళ శుక్రవారాల్లో ప్రజావాణి పేరిట ప్రజల నుంచి సమస్యలు తీసుకొని వాటి పరిష్కార మార్గాలను అన్వేషిస్తున్నారు. అయితే చాలా వరకు గ్రామ స్థాయిలో పరిష్కారమయ్యే సమస్యల కోసం ప్రజలు వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్ ప్రజాభవన్ చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. పరిపాలనను గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లడంతో పాటు సమస్యల పరిష్కారానికి సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. ఈ నెల 28 నుంచి జనవరి 6 వరకు 10 రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ప్రత్యేక యంత్రాంగం గ్రామ స్థాయిలో సదస్సులు నిర్వహించి ప్రజల సమస్యలను నేరుగా విని అక్కడికక్కడ పరిష్కరించాలనేది ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశాలలో ఒకటని తెలిసింది. ఈ కార్యక్రమంపై ఈ నెల 24న నిర్వహిస్తున్న కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. గ్రామ, మండల స్థాయిల్లో సమస్యలకు పరిష్కారం లభించేలా చూడాలనేది ప్రభుత్వ ఉద్దేశంగా అధికారులు తెలిపారు. అక్కడ సాధ్యం కానివే ఆ పై స్థాయిలకు రావాలని, దీనికోసం హైదరాబాద్లో ప్రజావాణి నిరాటంకంగా కొనసాగించాలని భావిస్తున్నారు. ఆ తరువాత వారానికి 2 రోజులు లేదా నెలలో కొన్ని రోజులు నిర్వహించడంపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. జిల్లా కలెక్టర్ గ్రామాలకు వెళ్లి నేరుగా ప్రజల గోడు విని అక్కడికక్కడే ఉత్తర్వులు జారీ చేసేలా ఈ కార్యక్రమం ఉంటుందని అధికారులు వెల్లడించారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, విప్పులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యేలా షెడ్యూల్ ఉంటుందని తెలిపారు.